వనపర్తి శరన్నవరాత్రుల్లో భాగంగా పెబ్బేరు పట్టణంలో ఏర్పాటుచేసిన పలు దుర్గామాత మండపాలను సందర్శించి అమ్మవారికి ప్రత్యేక పూజలు చేసిన వనపర్తి శాసనసభ్యులు తూడి మేఘా రెడ్డి. ఈ కార్యక్రమంలో పెబ్బేరు మండల వ్యవసాయ మార్కెట్ యార్డ్ అధ్యక్షులు ప్రమోదిని రెడ్డి, ఉపాధ్యక్షులు విజయవర్ధన్ రెడ్డి, బ్లాక్ కాంగ్రెస్ అధ్యక్షులు శ్రీనివాస్ గౌడ్, పట్టణ కాంగ్రెస్ పార్టీ అధ్యక్షులు వెంకట్రాములు, నాయకులు రంజిత్ కుమార్, యుగేందర్ రెడ్డి, గంధం రాజశేఖర్, వెంకటరమణ, దయాకర్ రెడ్డి, యాపర్ల రామ్రెడ్డి, సురేందర్ గౌడ్, వెంకటేష్ సాగర్, కాంగ్రెస్ పార్టీ నాయకులు, కార్యకర్తలు తదితరులు పాల్గొన్నారు.
జై భవానీ, జై భవానీ, సరస్వతి మాతా కీ.
పాలన యోగ్యత దక్షత ఫలసిద్ధ్యర్థే కర్మణి శారదాదేవి అనుగ్రహేణ అద్య.